మంచిది, శుభవార్త ఇది, శుభవార్త అంటున్నా.
క్రికెట్ అసోసియేషన్కి నేషనల్ హైవేని ఆనుకుని ఒక ప్రైమ్ ల్యాండ్, మంచి ల్యాండ్ను ఐదు ఎకరాలు కేటాయింప చేసిన మన ఆది శ్రీనన్న గారు, ప్రభుత్వ విప్ గారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహన్న గారికి కోరుట్ల పట్టణ ప్రజల తరఫున, క్రికెట్ అసోసియేషన్ తరఫున, నేను కూడా క్రికెట్ అసోసియేషన్ మెంబర్గా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు కేపీఎల్ స్టార్ట్ చేసిన తర్వాత కోరుట్లలో కోరుట్లలో వేల మంది క్రీడాభిమానులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. కేపీఎల్ను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ వాళ్ళు గ్రౌండ్లో ఇబ్బంది అవుతుంది ప్రాక్టీస్ చేయడానికి. వీళ్ళు పోయిన గత ప్రభుత్వంలో కూడా అప్పుడు మా మిజెస్ చైర్మన్ ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా చాలా వినతులు చేసారు అప్పుడు ఎమ్మెల్యే గారికి, కానీ అప్పుడు సాధ్యం కాలేదు. నరసింహన్న రాగానే వీరందరూ మొన్నటి కేపీఎల్లో ఆదిశీనన్న నరసింహన్న వచ్చినప్పుడు, ఎందుకంటే అక్కడ ఆ ఉన్న గ్రౌండ్లో ఎప్పుడు కాలేజీ ప్రిన్సిపాల్ వారు పర్మిషన్ ఇవ్వకపోవడం, మొన్నటిసారి ఫీజు కట్టాలని చెప్పారు, అంటే నరసింహన్న సొంతం డబ్బులు కట్టిండ్రు. ఇట్లా ఎప్పుడు ప్రతిసారి ఇబ్బంది అవుతుంది ఒక గ్రౌండ్ లేక. పిల్లలు ప్రాక్టీస్ చేద్దామంటే కూడా వాకింగ్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి దెబ్బలు తాకుతున్నాయి, రోజు గొడవలే. ఆ కాలేజ్ గ్రౌండ్లో మిగతా బాస్కెట్ బాల్ ఆడేటోళ్ళు, వాలీబాల్ ఆడేటోళ్ళు, క్రికెట్ వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అవుతుంది. క్రికెట్ ఆడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మన కోరుట్ల పట్టణ క్రికెట్ క్రీడాభిమానులు కన్నా గొప్ప కళ ఏదైతే ఉందో ఇది చాలా ఏళ్ళ నుంచి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా నెరవేరలేదు. కానీ ఎనిమిది పది సంవత్సరాల నుంచి అయితే వీళ్ళందరూ కేపీఎల్ పెట్టి కేసీ ఏర్పాటు చేసిన తర్వాత మాత్రం ఇది చాలా గొప్ప విషయము. దానికి ఆదిత్య అన్నకు, నరసింహ అన్నకు మేము మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. దీని నుంచి చిన్నన్న, నరసింహ అన్న పెద్ద ఎత్తున నిధులు కూడా సమకూర్చి మన రాష్ట్రంలో మంచి క్రీడా మైదానం క్రికెట్ స్టేడియాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ప్రభుత్వ భూమి ఐదు ఎకరములు పరిశీలించి కలెక్టర్ గారి ఉత్తర్వులు పంపించి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీకి కేటాయించడం జరిగింది. దీనికోసం క్రికెట్ స్టేడియం నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది.
కోరుట్ల క్రీడాకారులందరికీ శుభదినం. కేవలం క్రికెట్ క్రీడాకారులే కాకుండా ఇతర ప్రతి ఒక్క ఆటలో రాణిస్తున్న అందరూ క్రీడాభిమానులకు శుభాభినందనాలు. వాస్తవానికి ఏడు సంవత్సరాల క్రితం గొప్ప కోరుట్లలో మంచి క్రికెట్ క్రీడాకారులు ఉన్నారు. బాలరాజ్, మోహిద్, అర్షద్, అస్లాం, అవ్వు ఇలా చాలామంది క్రీడాకారులు ఉన్నారు. కానీ ఒకతాటికి రాలేక ఇబ్బంది పడుతున్న సమయంలో కోరుట్ల క్రికెట్ అసోసియేషన్ స్థాపించి వాళ్ళందరినీ ఒకతాటికి తీసుకొచ్చి మొత్తం రెండు వేల మంది సభ్యులను చేర్పించి ఆ తర్వాత ఐపీఎల్ ప్రతి ఏటా ఐపీఎల్ నిర్వహిస్తూ అన్నగారు కేపీఎల్ నిర్వహిస్తూ అన్నగారు కూడా రెండు సంవత్సరాలు స్పాన్సర్ చేశారు మన జువ్వాడి రత్నాకర్రావు స్మారకార్థం. ఇప్పుడు మనకు అన్నగారు తీసుకొచ్చిన ఈ క్రికెట్ గ్రౌండ్ను కూడా జువ్వాడి రత్నాకర్రావు గారి స్మారకార్థం ఏర్పాటు చేస్తామని చెప్పి మేమందరము నరసింగన్న సమక్షంలో క్రికెట్ క్రీడాకారులందరూ కూడా అదే ఆకాంక్షిస్తున్నారు. శ్రీనాన్న కూడా వాస్తవంగా రత్నాకర్రావు గారి శిష్యులే, ఆయనకు అనుగుణంగా ఆయన పేరే గ్రౌండ్కు పెడదామన్న ప్రపోజల్ ఉంది. మీరు అందరూ కూడా ఆమోదిస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటారు. Thank you very much నరసింగన్న.
ప్రజలకు, కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక శుభవార్త. గత పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ యువత ముఖ్యంగా క్రీడలో అన్ని రంగాల్లో రాణించిన కోరుట్ల వాళ్ళు క్రికెట్ ఆడుకుందామన్న స్టేడియం లేకపోయింది. సో ఉన్న పాత స్టేడియంలో అప్పుడు పెద్దలు రత్నాకర్ రావు గారు ఉన్నప్పుడు అప్పుడు కట్టించిన స్టేడియంలో అన్ని క్రీడలు జరుగుతూ ఉన్నాయి దాంట్లో. సో క్రికెట్ ఆడుకుందామంటే సపరేట్ క్రీడా స్థలం లేకుండే. ఈ మధ్య కాలంలో మరి రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి కోరుట్ల ప్రీమియర్ లీగ్ అని కండక్ట్ చేస్తే మరి వాళ్ళందరూ కూడా నన్ను వచ్చి సపరేట్గా గ్రౌండ్ కావాలంటే నేను మన వేములవాడ శాసనసభ్యులు విప్ గారిని కేపీఎల్కు ఫైనల్స్కు ఆహ్వానించడం జరిగింది. అందులో శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారితో కూడా మరి ఇట్లా కావాలనుకుంటున్నాం, మన అందరం కలిసి ఒక ప్రపోజల్ చేస్తే మీ సహకారం కూడా అవసరం ఉన్నది, ల్యాండ్ అలాట్మెంట్ చేసుకుంటే అప్పుడే మరి మనకు కొంత డబ్బు కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చు అంటే తక్షణమే ఆ రోజు మేము ఏదైతే ఫైనాన్స్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నప్పుడు మరి విప్ గారు ఇమీడియట్గా శాప్ చైర్మన్ గారికి ఫోన్ చేసి మరి అందరు ప్రజల ముందు మాట్లాడించి మీరు ల్యాండ్ అలాట్మెంట్ తీసుకురండి, నేను ఒక మూడు కోట్ల రూపాయలు నేను శాప్ నుంచి వెళ్ళి మంజూరు చేపిస్తానని చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత నేను ఎమ్మెల్యే గారు మాట్లాడుకొని మరి ఇవాళ ఇంత ప్రైమ్ ఏరియాలో హైవే మీద మరి నేషనల్ హైవే మీద ఒక ఐదు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. దానికి నిజంగా మరి ప్రభుత్వానికి, మరి కలెక్టర్ గారికి, మా విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, ఆర్డీఓ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము అనుకున్న సమయానికంటే కూడా మరి ఇక్కడ రెవెన్యూ ఆఫీసర్స్, ఆర్డీఓ గారు చాలా కష్టపడ్డారు. కలెక్టర్ గారు కూడా దాని వెనకాల పడి మరి తరచూ మరి విప్ గారు మరి కలెక్టర్ గారికి ఫోన్ చేస్తూ మరి మనం మాట ఇచ్చినాం సార్, అది ఖచ్చితంగా పూర్తి చేయాలని వారు నేను అందరం కలెక్టర్ గారికి మరీ మరీ ఫోన్ చేస్తూ మరి దాన్ని తొందరగా పూర్తి అయ్యేటట్టు చేసి మరి ఇవాళ మరి విప్ గారిని ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వారు చూసిన తర్వాత రేపు మళ్ళీ రేపు మేము మరి ప్రభుత్వ పక్షాన్ని నుంచి కూడా డబ్బులకు ఏదైనా కన్స్ట్రక్షన్కు డబ్బులు కూడా అవసరం ఉంటాయి, వారి సహకారం కూడా. ఎందుకంటే కోరుట్ల, వేములవాడ పక్క పక్క నియోజకవర్గాలు, మనకు అనేక సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాస్తవ్యులంతా వేములవాడలు ఉన్నారు, ఇక్కడ కథలాపూర్ వీరి ఓటర్స్ అంతా కూడా మన కోరుట్లలో ఉన్నారు. సో పరస్పర సంబంధాలు ఉన్నాయి రెండు నియోజకవర్గాలకు, అన్నదమ్ముల్లాగా ఉంటాం కాబట్టి వారికి కూడా మంచి పేరు రావాలి. ఇవాళ ఇందులో భాగంగా రేపు ఈ కన్స్ట్రక్షన్ పూర్తయినాక మరి వారిని కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడికి మనం పిలిచి మరి అప్పటి వరకు ఆ భగవంతుని వే వేములవాడ మరి రాజేశ్వర స్వామిని కోరుకుందాం. ఇంతకుముందే మరి నిన్న చెప్పడం జరిగింది, మరి ఆ పూర్తయ్యే వరకు వారిని మంత్రిగా చూద్దామని నేను ఆశిస్తా ఉన్నా. మరి మన పెద్దలు గవర్నమెంట్ విప్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా.
క్రీడాకారుల చిరకాల కోరిక, ఇంచుమించు పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారి క్రికెట్ స్టేడియానికి ఈరోజు ప్రభుత్వం పక్షాన ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించినటువంటి దాన్ని పరిశీలించే క్రమంలో బాగా గుర్తు, ఇప్పుడే నర్సింగన్న చెప్పినట్టుగా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కోరుట్ల క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలు కేపీఎల్ ప్రతి ఏటా కూడా క్రీడాకారులకు స్ఫూర్తిగా దాతల సహకారంతో జూనియర్ కాలేజీలో నడుస్తున్న క్రమంలో ప్రారంభోత్సవానికి జిల్లా కలెక్టర్ గారు ముగింపుకు నన్ను పిలుచుకున్న రోజు ఆ కాలేజీలో నేను ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు ఎనభై రెండు ఎనభై నాలుగు రెండు సంవత్సరాలు కూడా ఆ కళాశాల చదువుకున్నటువంటి గత స్మృతులు నెమరేసుకున్న సందర్భంలో క్రీడాకారులు నరసింగన్న సమక్షంలో మాకు ఇక్కడ క్రీడా మైదానం లేదు, క్రీడా మైదానానికి గత ప్రభుత్వం కూడా మాటిచ్చి తప్పిందనేటువంటి మాట చెప్పినప్పుడు నరసింగన్నతో ఒకటే మాట అన్న, ఇంతకుముందే రాజశేఖర్ చెప్పినట్టుగా నన్ను చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో నేను చదువుకున్నప్పుడు రత్నాకర్ రావు గారి పైన ఒక ఎదురులేని అభిమానం నాకు ఆ రోజు ఎనభై తొమ్మిదిలో ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు కూడా కలవడం, ఆ తర్వాత ఎనభై తొమ్మిదిలో వారు ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి వారిచ్చిన పాస్ పైన పోయిన సందర్భంలో ప్రతి ఆ సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు నరసింగన్న కూడా దగ్గర ఉండి చూసేవాడిని, కానీ ఎక్కువగా పరిచయం లేదు. తర్వాత తర్వాత తొంభై ఒకటి నుంచి వారితో కూడా ఇంట్లో అనుబంధం, రత్నాకర్రావు గారితో ఉన్న అనుబంధంతో ఇక్కడ ఈ కాలేజీలో చదువుకున్నటువంటి అనుబంధంతో అప్పటికే సిరిసిల్లాలో కూడా సిరిసిల్ల క్రీడాకారుల చిరకాల కోరిక కోసం అక్కడ కూడా ఒక ఐదు ఎకరాలు ఇద్దామని చెప్పి అనుకున్నాం. వేముల ప్రాంతంలో కూడా చిరకాల కోరిక క్రీడాకారులు అక్కడ ఐదు ఎకరాలు ఇద్దాం అనుకున్నాం. అప్పుడే ఈ కోరుట్లలో కూడా ఇదే జరుగుతుంది కాబట్టి ఒక కారిడార్గా సిరిసిల్లలో ఒక ఐదు ఎకరాలు, వేముల ఐదు ఎకరాలు, కోరుట్లలో కూడా ఐదు ఎకరాలు తప్పనిసరిగా ఇచ్చినట్టయితే ఈ ప్రాంతంలో కారిడార్లో క్రీడాకారుల ప్రోత్సహించినట్టు అవుతుందని చెప్పిన ఆలోచనతోటి వెంటనే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి మా జిల్లా కలెక్టర్ గారు ఇద్దరు మాట్లాడుకొని సిరిసిల్లలో ఆల్రెడీ ఐదు ఎకరాలు ఇచ్చినాం, వేములలో కూడా ఐదు ఎకరాలు చూసి వాళ్ళకి ఇచ్చేటువంటి క్రమంలో కోర్టులకు సిద్ధమైందని చెప్పంటే ఒకసారి వెళ్ళి చూద్దామని నరసింహ చెప్పినా కానీ ఇప్పటికి మూడు సార్లు అనుకున్నాం, వాయిదా పడ్డది. ఒకసారి ఇక్కడ క్రీడాకారుల కోరిక మేరకు ఏదైతే ఈ ప్రభుత్వ స్థలాన్ని చూస్తుంటే ప్రైమ్ టైం లొకేషన్లో ఉంది, చక్కటి లొకేషన్లో వచ్చినటువంటి, అంటే ఏ స్టేడియం అయినా వాకబుల్ డిస్టెన్స్ ఉంటే అనేక మంది క్రీడాకారులు, పేద క్రీడాకారులకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి క్రీడా మైదానం కోరుట్ల పట్టణ గతి దగ్గరలోనే ప్రభుత్వ పక్షాన చూపిన సందర్భంగా దానికోసం సహకరించినటువంటి ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక ఆర్డీఓ గారు కూడా ఈరోజు వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తా ఉన్నా. ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన అందించే క్రమంలో ప్రజలు కోరుకున్న కోరికలను అమలు చేయడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ప్రజల డిమాండ్, యువకుల డిమాండ్, క్రీడాకారుల డిమాండ్ మేరకు కోరుట్ల ప్రముఖుల కోరిక మేరకు ఈరోజు ఐదు ఎకరాల స్థలాన్ని ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం కాదనే మాట ఈ సందర్భంగా చెప్తూ, గత పాలకులు రంగురంగుల బ్రోచర్లను, రంగురంగుల వీడియోలను అభివృద్ధి చూపించారు, ఇప్పుడు క్షేత్రస్థాయిలో చూపేటువంటి సందర్భం జరుగుతున్న వేళ సీఎం కప్ పేరిట క్రీడాకారులకు ఓ చక్కటి స్ఫూర్తినిచ్చిన రేవంత్ రెడ్డి గారు. ఈ ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా కూడా సీఎం కప్ను, సీఎం కప్ జ్యోతిని కూడా అన్ని జిల్లా కేంద్రాలు తీసుకొని వచ్చి, ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొని వచ్చి, స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వచ్చి క్రీడాకారులకు కూడా మేలైనటువంటి కార్యక్రమాలు రాబో రోజుల్లో ఒలింపిక్స్లో కూడా మన తెలంగాణ క్రీడాకారులు కూడా మంచి ప్రతిభను చూపెట్టే విధంగా ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉపయోగపడే విధంగా చేసే సందర్భంలో కాబట్టి అన్ని ప్రాంతాల్లో కూడా క్రీడా మైదానాలు అందుబాటులో తీసుకుని రావాలని చెప్పని తీసుకునేటువంటి లక్ష్యంలో భాగంగా ఇక్కడ కోరుట్లలో మరి నరసింహన్న గారు ఆ రోజు నన్ను రమ్మనడం, మేము ఇద్దరం డయాస్ చూసినప్పుడు క్రీడాకారులు ఎప్పుడు అప్పుడప్పుడు మేము ఇద్దరం మాట్లాడుకొని లేదు తప్పనిసరిగా చేయాలి, సిరిసిల్ల వేములో అనుకుంటున్నాం, ఇది కారిడార్ కోర్టులో కూడా ఇంతకుముందు వారు అన్నట్టుగా కట్లాపూర్ మేడిపల్లికి అవినాభావ సంబంధం ఉన్న వాడికి ఈ ప్రాంత ప్రజలకు సంబంధం ఉంది కాబట్టి అని చెప్పంటే మంచి సంతోషం అనగానే ఆ రోజు మనం షాప్ చైర్మన్ గారితో మాట్లాడడం, వారు కూడా ఇక్కడికి త్వరలోనే రా వస్తానని మాటిచ్చి నరసింహన్న కూడా వారితో మాట్లాడడం జరిగింది. నరసింహరావు గారు కూడా షాప్ చైర్మన్తో వారు కూడా తప్పనిసరిగా ఈ మూడింటికి కూడా మనం నిధులు వెచ్చించుకొని ప్రాంతంలో క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా అందుబాటులో తీసుకొని వస్తామని వారు మాటిచ్చారు. ఇప్పుడు ఈ పేపర్ ఏదైతే ప్రొసీడింగ్ వచ్చిందో దీని ఆధారంగా సంబంధిత అధికారులకు, సంబంధిత నాయకులకు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకొని వెళ్ళి నిధులు వెంటనే ఇప్పించేటువంటి కార్యక్రమం తీసుకొని నిన్నటి రోజు లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి అయిన సందర్భంలో నిన్నటి రోజు ఈ రోజు మనం ఇక్కడ కలుస్తున్న సందర్భం కూడా చెప్పినప్పుడు వారు కూడా ఆశ్చర్యపోయారు. అంటే నెల రోజుల క్రితం అనుకుని ఇప్పుడు ఇచ్చేస్తారని చెప్పండి. వారు కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ఈ విధంగా కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తున్నామని చెప్పని. రాబో రోజుల్లో కూడా తప్పనిసరిగా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహారావు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో పలు సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయడంలో గతంలో Ratnakar Muthyampet sugar factory Mutyampet sugar factory తిరిగి తెరిపించాలని చెప్పే లక్ష్యంలో శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కమిటీ వేసినప్పుడు, ఆ తర్వాత ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి గారిని ప్రాంతంలో తీసుకొని వచ్చినప్పుడు ఏదైతే ఇంకా అనేక కార్యక్రమాలు వాటన్నిటి కూడా తప్పనిసరిగా ఏ ప్రభుత్వం నెరవేర్చడానికి కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో నా వంతు పాత్రను కూడా, నా వంతు కృషిని కూడా తప్పనిసరిగా చేస్తానన్నమాట సందర్భంగా తెలియజేస్తూ కోరుట్ల ప్రాంత క్రీడాకారులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ మైదానం మీకు అంకితమవుతున్న సందర్భంగా మీ క్రీడల్లో నైపుణ్యతను పెంచుకొని క్రీడల ద్వారా కేవలం శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసమే కాదు, స్వతహాగా క్రీడాకారుడైతే జీవితంలో ధైర్యాన్ని నింపుకున్నవాడు అవుతాడు. ఎన్ని సవాళ్ళు వచ్చినా ఎదుర్కొనే శక్తి ఆ క్రీడాకారుడికి వస్తుంది. కాబట్టి ఇలాంటి స్టేడియాలు అందుబాటులోకి వస్తే ఇంకా మరింత మంది క్రీడాకారులను మనం తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరికీ నా శుభాకాంక్షలు. కవిత గారి లేఖ గురించి ముందు మాట్లాడుకుంటే, my dear daddy అంటూ డాక్టర్ గారు రాసిన లేఖలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అన్ని అంశాలు చెప్పింది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు మీరు ఫామ్ హౌస్కే పరిమితమవుతున్నారు అన్నారు. తర్వాత ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత మీరు ప్రతిపక్ష పాత్ర కూడా సరిగా చేయలేకపోతున్నారు. మిమ్మల్ని ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు ఎంపిక చేసారు కాబట్టి మీరు రండి అసెంబ్లీకి, మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మీ అనుభవాన్ని అంతా మాకు చెప్పండి. బీసీ బిల్లు పెడుతున్నాము, ఎస్సీ వర్గీకరణ సంబంధించిన అంశం పెడుతున్నాము, కాళేశ్వరం మీ హయాంలో కుప్ప కూలిన దానిపైన చర్చ రమ్మంటే రాలే. కానీ కవిత గారు ఏమన్నారు, my dear daddy అంటూ ఒక మాట అన్నది, మీరు పా మీరు ఇంటికే పరిమితం అవుతున్నారు అన్నది. అంటే రేవంత్ రెడ్డి గారి మాట అన్నట్టేనా? బీసీ బిల్లు పైన మీరు ఒక్క మాట మాట్లాడాల్సి ఉండే కవిత అన్నది. మేము కూడా మొదటి నుంచి అన్నాం, వర్గీకరణకు సంబంధించిన అంశాలు మీరు కూడా మాట్లాడలేరు డాడీ అన్నది. అంటే మీ ఈ అంశాలన్నీ మీ అన్నట్టే కదా. అంతేకాదు, గల్లీలో లొల్లి ఢిల్లీలో దోస్తి, ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ అన్నాం. కవిత గారు ఏమన్నారు, మీరు ఈరోజు బీజేపీ మీద మాట్లాడాల్సి ఉండే, లేదంటే మనం విలీనమవుతున్నాం అని చెప్పండి, ప్రచారం జరుగుతుందని చెప్పండి. ఈరోజు ప్రజా బాహుల్యంలో ప్రజల కోసం ప్రజా ఉద్యమాలలో పోరాటం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమన్నదో కవిత గారి నోట అదే మాట వచ్చింది. ఈరోజు కవిత మళ్ళీ అంటే ఆ కుటుంబంలో పోయిన పరువును కాపాడుకోవడానికి కోసం చిట్చాట్లు చూసినావు కదా, ఏంద్రబాయ్ నీకు నొప్పి, ఈయన మాట్లాడుతున్నది. దేవుడి చుట్టూ దయ్యాలంటే ఈయన కూడా ఒక దయ్యం అన్నది.
ఇప్పుడు కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నదన్నామే, మళ్ళీ ఇప్పుడు ఆ దయ్యం ఎవరు చెప్పలే, కోవట్లు ఎవరు చెప్పలే, మళ్ళీ ఇప్పుడు ఆ కుటుంబంలో వారిని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి సర్కారులో చట్టం తన పని తను చేసుకొని పోతాను. కాళేశ్వరం పైన విచారణ జరుగుతుంది, టెలిఫోన్ ట్యాపింగ్ పైన విచారణ జరుగుతుంది, ఈ కార్ రేసింగ్ పైన విచారణ జరుగుతుంది. గొర్రెలు, బర్రెలు, చేపలు ఈ విధంగా వాళ్ళ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన చట్టం తన పని తను చేసుకుపోయే సందర్భంలో దోషులు ఒకవేళ తేలితే వారని తప్పనిసరిగా చట్టం వారికి శిక్ష వేస్తుందని చెప్పినటువంటి భావన సందర్భం వ్యక్తం చేస్తుంది. నోటీసులు ఇవ్వడం అనేది చట్టంలో ఉన్న ఒక ప్రక్రియ. నోటీసులకు భయపడితే ఎలా, నోటీసులకు భయపడిపోతే ఎలా అంటున్నా. ఈరోజు కేసీఆర్ గారికి ఒక నోటీస్ అందుకున్నాడు, కేటీఆర్ గారు ఒక నోటీస్ అందుకున్నారు, హరీష్ రావు గారు ఒక నోటీస్ అందుకున్నారు. ఈ కవిత లిక్కర్ నోటీస్ కూడా ఢిల్లీ దాకా పోయి వచ్చినటువంటి సందర్భాల ఇక వీళ్ళు మాట్లాడితే ఎట్లా అంటున్నారు.
అభివృద్ధి
ప్రజల సొమ్ముని దోచుకొని ప్రజల సొమ్మును దోచుకొని ఇప్పుడు వీళ్ళు మాట్లాడితే ప్రజలు వాళ్ళు విశ్వసించారు. వాళ్ళ యొక్క తీరుతెన్నులు గమనించే వాళ్ళు ప్రతిపక్షంగా పరిమితం చేసారు, లోక్సభలో జీరోగా పరిమితం చేశారు.
ఇప్పుడు ఈ ఈకార్ రేస్ బైకింగ్లో యాభై ఐదు కోట్ల అవినీతి జరిగిందనే దాంట్లో ఏసీబీ విచారణలో తేలిందని వస్తున్న వార్తలు మీ కామెంట్?
తప్పనిసరిగా రికవరీ యాక్ట్ ఉంటే రికవరీ చేస్తారు, తప్పు తెలియదంటే, లేదంటే పొరపాటు జరిగిందంటే పూచ లెక్క పెట్టాల్సిందే, అలా తప్పే ఉంది. అసలు పొరపాటు ఇప్పుడు మనీ లాండరింగ్ చట్టం ప్రకారం పౌండ్స్గా మార్చినప్పుడు కూడా ఎనిమిది కోట్లు ఇంచుమించు మన డబ్బులు ఖర్చు పెట్టారు. అసలు రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేదు, క్యాబినెట్ అనుమతి లేదు. ఈ కార్ రేసుకు సంబంధించినటువంటి చైర్మన్ ముఖ్యమంత్రి గారు, వారి సంతకం లేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు. ఈరోజు హెచ్ఎండికి హడావుడిగా ఫోన్ మీద ఒత్తిడి చేసి ఈరోజు ఆ డబ్బులు పౌండ్ల రూపంలో పంపించారు. అది కూడా ఒక కేసు. అందుకే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళు ప్రశ్నించేటువంటి ప్రయత్నం చూసి వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చారు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు ఏవైతున్నాయో వాటిని సరిచేసే ప్రయత్నంలో తెలంగాణ ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసిన దాన్ని ఈరోజు తిరిగి రాబట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసిన తప్పులు ఈరోజు ప్రజలకు చెప్పే విధంగా జరిగేటువంటి ప్రక్రియ తప్ప మరొకటి కాదు.
అంటే కేటీఆర్ జైలు పంపొచ్చు.
ఆయనే తహతహలాడుతున్నాడు కదా, నన్ను నన్ను మా అంటే జైలుకు పంపిస్తారు, ఇంతకంటే ఏం చేస్తారు అంటున్నాడు. అంటే ఆయన మెంటల్గా ప్రిపేర్ అవుతున్నాడు. దాన్ని మేమేం చేస్తాము? మేము చట్ట ప్రకారం మేము వాళ్ళలాగా అర్ధరాత్రి తలుపు చెక్కలు పగలు మా రేవంత్ రెడ్డి గారిని పట్టుకుపోయినట్టు మేము పట్టుకపోవాలనుకుంటే ఇప్పటికి ఎప్పుడో జైలు ఉంటుండే. మేము చట్టాన్ని చేతిలోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేయకుండా చట్టాన్ని గౌరవిస్తున్నాం. చట్టం తన పని తిరిగి చేసుకుని పోతుంది. చట్టంలో ఉన్నటువంటి వెసులుబాటు ప్రకారం వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళు రమ్మన్నప్పుడు నాకు వీలు కాదు, విదేశాలకు పోతాను, సరే నువ్వు వచ్చినాక రమ్మను. కేసీఆర్ గారు నోటీస్ ఇస్తే నాకు ఈరోజు బాగలేదు ఆరోగ్యం, తర్వాత వస్తారు, మంచిది అప్పుడే రమ్మన్నాం. మేము బలవంతంగా ఏ ఈరోజు రాకపోతే వచ్చి పట్టుకుపోతాం అంటలేం కదా. మేము గౌరవిస్తున్నాం చట్టం తప్పనిసరిగా. తప్పని తేలినప్పుడు మాత్రం శిక్ష శిక్ష పడక తప్పదని నేను భావిస్తున్నాను వ్యక్తిగతంగా.
అంటే కేటీఆర్ జైలుకే అంటారు.
అసలు బీఆర్ఎస్ ను ఓడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ బీజేపీ ఇంతకుముందు చెప్పింది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ప్రజలు నమ్మేరు, కాంగ్రెస్ పార్టీని లౌకిక పార్టీని అధికారంలో తీసుకుని వచ్చింది. బీఆర్ఎస్తో కాంగ్రెస్ పార్టీ కలవడం ఏంది, సవాలే లేదు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ గౌరవించింది, తెలంగాణ కోసం పోరాటం చేస్తుంది కాబట్టి ఒక ఎన్నికల్లో కలిసి పోటీ చేసినాం. అది కూడా ప్రజలకు సంబంధించినటువంటి మేనిఫెస్టోలో చెప్పే వెళ్ళినాం. అంత మాత్రాన కాంగ్రెస్ బీఆర్ఎస్తో కలిసిపో కలిసిపోతుందని చెప్పినటువంటి ఆలోచన వారి మీద లోక్సభ ఎన్నికలు జీరోకి ఎందుకు పరిమితం చేస్తాం? ఈరోజు బీఆర్ఎస్ బీజేపీతో లోపాయికారి ఒప్పందంతో బీఆర్ఎస్ ఆత్మహత్య సదృశ్యమైనట్లు పనిచేసుకొని ఈరోజు జీరోకి పరిమితమైంది. వాళ్ళు ఒకటి, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి కాదు. బీఆర్ఎస్ను రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఒక ఒక్క ఓటు సీటు కూడా రాకుండా చూసే ప్రయత్నం మా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. వస్తున్నాం.
మెల్లంగా అన్న.
ఎలక్షన్ ఎప్పుడు అట్లా తొమ్మిదిలో ఎలక్షన్ బాగా.
కాళ్ళు అట్లనే అలవాటు అయింది, కాళ్ళకి అట్లనే అలవాటు అయింది.
ఏ ఇక్కడ దిగుదామా, ఇటు దిగుదామా ఫోటో మన మెంబర్స్.
ఇంకా మీరు కొద్దిగా
అందులో ఉంటాయి తెచ్చుకున్నాం.
వీళ్ళు వీళ్ళు పోతే వస్తారన్న.
అవి ఫోటో అయిపోయింది కాబట్టి అయ్యో ఫోటో తీసుకోరి. వాళ్ళు వెనక జరుగు, వెనక జరుగు, మీరు అందరు వస్తారు. ఇంకా ఎనుకోరు, ఇంకా ఎనుకోరు, ఇంకా ఎనుకోయే. అనిల్ ముంగట కొంచెం.
వాటర్ ఉన్నాయి.
మీద.